హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం చపాతీ, పుల్కా, రోటీలకి ఒక మంచి టేస్టీ కాంబినేషన్ హెల్దీ వేలో ప్రిపేర్ చేసిన నల్లశనగలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం డైలీ రొటీన్గా ఎప్పుడూ చపాతీ కానీ పుల్కా కానీ ఇలా వేటినైనా సరే మనం ఆలు కర్రీతో తీసేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా హెల్దీ వేలో ఈసారి ఇలాగా నల్లశనగలతో కర్రీని ప్రిపేర్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఈ నల్లశనగలతో కుర్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. నల్లశనగల కుర్మా కోసం ఇలా నల్లశనగల్ని ఒక 5-6 అవర్ పాటు సోక్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి ఇలా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. స్టవ్ మీద ఇలా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు హీట్ అయిన తర్వాత మనం బిర్యానీకి ఏవైతే వేసుకుంటామో వాటన్నిటిని హోల్ గరం మసాలాని ఇందులో వేసేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇది ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ధనియాలు, జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టొమాటో, ఫ్రై చేసుకున్న 1 టేబుల్ స్పూన్ పల్లీలు, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మనం ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక పావు స్పూన్ వరకు గసగసాలను కూడా వేసేసి కొంచెం వాటర్ని వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మనకు ఆనియన్, టమాటా అన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసుకోండి. ఇవి మనకు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత గ్రేవీని ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని ఇందులో వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మిక్స్ చేసేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం, మనం పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత జార్ని కూడా కడిగేసి ఆ వాటర్ని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూతను పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. ఇలా మొత్తం మనకు ఆయిల్ ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ఉడికించి పెట్టుకున్న ఈ శనగల్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేయండి. ఇది చపాతీ, రోటీ, పూరి, పుల్కా దేనికైనా ఈ కర్రీ అయితే మంచి కాంబినేషన్. అలాగే ఈ శనగలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా వీటి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఉంచేస్తే మనం వేసిన ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా శనగలకి పట్టుకుంటాయి. మనకి చక్కగా రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ రొటీన్ నుంచి కొద్దిగా డిఫరెంట్ టేస్ట్కు ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా కసూరి మేతిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీరని కానీ అలాగే కరివేపాకును కానీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే ఫ్లేవర్లో అనిపిస్తాయి కదా, అందుకే నేను ఈసారి కొత్తిమీరని అలాగే కరివేపాకుని అవాయిడ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈరోజైతే ఈ కర్రీ కాంబినేషన్గా నేనైతే చపాతీని ప్రిపేర్ చేస్తున్నాను. అంతేనండి, ఇలా చపాతీ పుల్కా కానీ పూరీ కానీ రోటీ దేనికైనా అయితే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం రొటీన్గా అన్ని కర్రీస్లో కొత్తిమీర వేసి రెడీ చేసేస్తూ ఉంటాం. అలా కాకుండా ఒకసారి కసూరి మేతి ఫ్లేవర్ని కూడా ట్రై చేయండి, మీ అందరికైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఈ శనగల కూర రెడీ అయిపోయింది కదా, మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.